మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామములో అందరికి కూడా వందనాలండి. మంచిది, మీరంతా బాగున్నారు కదా? దేవుడు ఈరోజు చక్కటి వార్తను మనకు అందించాలని ఆశపడుతున్నారు. అదేంటంటే, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగచేస్తాను, మీ భారములను నేను తొలగిస్తాను అని ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. ఆయనకి ఏ భేదం లేదండి, అందరినీ పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు అందులో నువ్వున్నావు. ఈరోజు కష్టాల్లో ఉన్నావు, బాధల్లో ఉన్నావు, అనారోగ్యంలో ఉన్నావు, అప్పుల సమస్యల్లో ఉన్నావు, కుటుంబంలో నెమ్మది లేని స్థితిలో ఉన్నావు, కట్టే ఇల్లు ఆగిపోయి బాధలో ఉన్నావు, వేసిన పంటలో ప్రతిఫలం లేక బాధలో ఉన్నావు, పిల్లల పెళ్లిగాక బాధలో ఉన్నావు, భర్తలు మార్పు మార్పు లేక బాధలో ఉన్నావు, పిల్లల మాట వెనక బాధలో ఉన్నావు. ఇవన్నీ సమస్యల్లో తల్లడిల్లిపోతూ నిన్ను ప్రభు పిలుస్తున్నాడు. కనుక తిరిగి వచ్చినట్లయితే ఆయన ఏమంటున్నాడంటే, నీ భారమైన కాడిని తీసివేసి నా తేలికైన కాడిని నీకు ఇస్తాను అంటున్నాడు. నీ భారములన్నీ ఆయన భుజముల పైన వేసుకొని తేలికైన ఆయన కాడిని నీకు ఇవ్వాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు అంటున్నాడు కదా, మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక మీ మీదను నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణమునకును విశ్రాంతి దొరుకును. ఎలయనగా నా కాడి సులువుగాను నా భారమును తేలికగాను ఉన్నవి. అనగా దేవుడు అంటున్నాడు కదా, మీకు మీ ప్రాణములకు నెమ్మదిని, విశ్రాంతిని, ధైర్యమును నేను ఇస్తాను, నిరీక్షణ నేను కలగ చేస్తాను. నువ్వు ఏ విషయంలో అయితే కుమిలిపోతూ కృంగిపోతూ ఉన్నావో వాటిలో నుంచి నేను నిన్ను ఆదుకుంటాను, ఆదరిస్తాను, లేవనెత్తుతాను, దీవిస్తాను అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఎందుకు ఆయన దూరం తిరిగి వస్తే ఆయన అంటున్నాడు, నీకు నెమ్మదినివ్వాలని, నీకు సమాధానాన్ని ఇవ్వాలని, నీకు ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కాబట్టి చిన్న ప్రార్థన చేస్తావా నాతో కలిసి? కళ్ళు మూసుకొని. సర్వోన్నతుడా, నీకు వందనాలు. ఇప్పుడు వరకు మీరు మాతో మాట్లాడేందుకు నీకు వందనాలు. మా భారమును తేలిక చేసి మాకు నెమ్మదినిచ్చే గొప్ప దేవుడు నాయన. ఈరోజు ఎందరైతే ప్రార్థనలు ఏకీభించారో అందరినీ కనికరించి కృప చూపి వారి భారమును తొలగించమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.